అయ్యో! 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 అయ్యో!
ఎవరది ఏడుస్తున్నది?
అయ్యో! నా కథ వినడానికి నువ్వైనా వచ్చావు.
కథనా?
నీకు కూడా బాధుందా?
ఎవరికి బాధ లేదు చెప్పు. చాలా ఉంది.
నేను డబ్బుల వల్ల చాలా నష్టపోయాను. చెప్పేది విను. కొత్తగా వచ్చిన కాగితాల వల్ల ఈ దేశమే నష్టపోయింది.
కాగితం డబ్బుగా మారింది, డబ్బు కాగితమా మారింది.
కవితలు చెప్తున్నావేంటి?
మాటలు బాగానే ఉంటుంది, కానీ నా జీవితమే బాలేదు.
నా ఒళ్ళే బాలేదు.
అరెరే,
డబ్బులు మార్చడానికి వరుసలో నిలబడి చివరికి ఇక్కడికి చేరుకున్నాను.
కాస్త వివరంగా చెప్పు.
అదంతా నీకు వివరంగా చెప్పాలా? చెప్తే ఏదోటి చేసేస్తారే.
అవునయ్యా, దేశమంతా ఇదే మాట్లాడుకుంటున్నారు.
ఏం మాట్లాడుకుని ఏం ప్రయోజనం? డబ్బు వల్ల జీవితంలో నేనంతా కోల్పోయాను.
అరెరే,
ఏంటరే, నువ్వు ప్రాణాలతో ఉన్న శవానివి, నేను చచ్చిన శవాన్ని.
నేను ప్రాణాలతో ఉన్న శవం, నువ్వు చచ్చిపోయిన శవమా? అయ్యయ్యో, దయ్యమా?
అవునరా.
ఇంతసేపు దయ్యంతో మాట్లాడానా? వామ్మో!
<laughs>
హలో, చెప్పండి. ఓ అలాగా, ఎప్పుడు? సరే సరే, మేం బయలుదేరి వస్తాం. అలాగే. మా,
చెప్పు నాన్నా.
మన పెద్దన్నయ్య నాన్నగారు చనిపోయారట.
అర్రే అలాగా?
అవునమ్మా.
అయ్యో, బానే కదా నాన్న ఉండేవారు.
ఏం చేయడం, జీవితం అంతే. సరే బయలుదేరదామా.
బయలుదేరదామా? ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే నీకు పెళ్ళయింది.
సరే.
ఇలాంటి వాటికి నువ్వు రాకూడదు.
అలాగా?
నువ్వు ఇక్కడే ఉండు, నేనెళ్ళి చూసొస్తానులే.
సరేమ్మా, అయితే నువ్వు వెళ్ళు.
లావణ్య రావే.
వస్తున్నాను బామ్మా. ఏంటి బామ్మా?
ఒకరోజు చనిపోయారంట. నేను ఎళ్ళొస్తాను. వాడు సరిగా తిండు, నువ్వు చూసి వాడికి వడ్డించు.
ఉమ్.
మొద్దులాగా నించోకు. బుర్రను అటు ఇటు ఆడించడం కాదు, సమాధానం చెప్పు. కొంచెం సంతోషంగా ఉండవే.
సరే బామ్మా.
ఒక ఆయన చనిపోతే ఎంతమంది బయలుదేరి వస్తారు? నీకు తెలీదా ఏంటి ఆయన పోయి రెండు వారాలు అవుతోంది అని? నన్ను అడిగావనా అప్పిచ్చావా ఏంటి? వెళ్ళి ఆయన్ని అడుగు పో.
లోపలికి వెళ్తే మనకి ఈ సమాధానమే చెప్తారు. డబ్బంతా పోయిందా? నమ్మి ఇచ్చినందుకు నాకు ఈ బహుమతి దొరికిందా?
మనకు చాలా సన్నిహితమైన ఒకరు, బాగా పరిచయస్తుడైన ఒకరు చాలా కష్టాల్లో ఉన్నానని అప్పుగా డబ్బు అడుగుతున్నాడు. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే చెల్లిస్తానని తను చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా అతను చాలా సన్నిహితుడు అనుకుని అతని మీద పూర్తి నమ్మకం ఉంచి అతనికి అప్పుగా డబ్బు ఇవ్వాల్సిందిగా
ఇదిగో బాబు.
రండి, ఇవ్వండి.
కోరుకుంటున్నాం.
అవునవును,
కొంతమంది అప్పు నిజాయితీగా చెల్లిస్తున్నారు, కానీ కొంతమంది మాత్రం తీసుకున్న అప్పుని చెల్లించకుండా మన నమ్మకాన్ని వమ్ము
కూర్చోండి. తమ్ముడు,
రెండు టీ ఇవ్వండి.
చేస్తున్నారు.
స్ట్రాంగ్గా రెండు టీ ఇవ్వు.
అయినా వాళ్ళకిచ్చిన అప్పు ఎలా తిరిగి తీసుకోవాలో తెలియక సతమతమవుతున్నాం. దీనికి ఒకే ఒక్క పరిష్కారం మాత్రమే ఉంది. అదేంటంటే ఈ సమస్యని దేవుడి మీద మోపకుండా ఉండడమే. ఈ పరిహారం మంగళవారం, శనివారం చేయాల్సి ఉంది. ఇది శనివారం చేస్తే మంగళవారం చేయనవసరం లేదు, మంగళవారం చేస్తే శనివారం చేయవసరం లేదు. ఇది చేయడానికి ఎక్కువ వస్తువులేమీ అవసరం లేదు. ఒక ఇనుప పళ్ళెం శుభ్రంగా ఉంచుకోవాలి, తడి లేకుండా జాగ్రత్త పడాలి. అంతేకాకుండా ఒక తెల్ల కాగితం, కొంత కర్పూరం. ఈ పరిహారానికి ముఖ్యంగా పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు ఉపయోగించాల్సిన అవసరం లేదు. పరిశుభ్రంగా ఉండే ఒక చోటిని చూసుకొని తూర్పు వైపు తిరిగి కూర్చోవాలి. నేల మీద ఒక కర్పూరాన్ని వెలిగించాలి. బాగా వెలుగుతున్న కర్పూరం ముందు శుభ్రంగా ఉన్న ఇనుప పళ్ళాన్ని ఉంచి కర్పూరం పొగని తగిలేలా చూసుకోవాలి. అలా చేసేటప్పుడు చెయ్యి కాలకుండా జాగ్రత్త పడండి.
ఏమండి, వరదరాజు చనిపోయారట.
అవును, రెండు వారాలు అయింది.
ఆ ఇనుప పళ్ళెం మీద పడిన పొగని మీ కుడి చేతి
బాగానే ఉన్నారుగా, ఏమైంది?
ఉన్నట్టుండి గుండె నొప్పి వచ్చింది, పోయాడు.
మధ్య వేలుతో తాకండి. ఆ వేలికి అయిన నల్ల మరకని
చివరిగా ఎప్పుడు చూశారు మీరు?
ఓ రెండు వారాల క్రితం చూశాను.
గోడ మీద మీరు అప్పిచ్చిన వ్యక్తి పేరు రాయండి.
మంచి మనిషి కదా అని నమ్మి డబ్బిచ్చాను.
దాని కింద
కానీ విధి ఇలా ఉంటుందని ఎవరు ఊహిస్తారు?
సరే, జరిగిందేదో జరిగిపోయింది. దానికి మనమేం చేయగలం?
జరిగింది జరిగిపోయింది.
అదే విధంగా మీ వద్ద ఉన్న తెల్ల కాగితం మీద కూడా రాయండి. ఆ కాగితాన్ని బాగా మడిచి ఏదైనా బరువున్న వస్తువుని ఆ కాగితం మీద పెట్టండి. ఏ మాయా మంత్రము లేకుండా మీ డబ్బు మీకు ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. అందుకు గాను మీరు నలభై ఎనిమిది రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. ఎక్కడున్నా సరే మీ డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ డబ్బు మీకు చేరే వరకు మీరు రాసి ఉంచిన ఆ తెల్ల కాగితం జాగ్రత్తగా మీ వద్దే ఉండాలి. ఆ తర్వాత నలభై ఎనిమిది రోజుల తర్వాత ఆ తెల్ల కాగితాన్ని ఏదైనా నదిలో విసిరిపారేయండి.
బిల్ ఎంత అయింది తమ్ముడు?